హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటిదంటే వాషింగ్ మిషన్లో surf వాడాలా లేక liquid వాడాలా అనే దాని గురించి అయితే మనం తెలుసుకుందాం. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి, కామెంట్ కూడా చేయండి. నాకు తెలిసిన ఎన్నో విషయాలు వీడియో ద్వారా షేర్ చేయడం జరుగుతుంది కాబట్టి మన ఛానల్ ఇంకా ఫాలో కూడా అవ్వండి. వాషింగ్ మిషన్లో లిక్విడే వాడాలి, ఎందుకంటే surf వాడడం వల్ల మిషన్ అయితే పాడైపోతుంది అనమాట. అందుకని మనము లిక్విడే వాడాలి. లేదు మేము కొనలేము, ఇప్పుడు liquid అనేది ఏంటంటే చాలా కాస్ట్ ఉంటుంది కాబట్టి మనం liquid కొనలేము. పౌడర్ వాడినా సరే washing machine పాడవకుండా ఎలా వాడాలి అనే దాని గురించి అయితే మనం తెలుసుకుందాం. పౌడర్ అంటే surf, surf పౌడర్ అయితే ఇక్కడ వేస్తారు కదా, surf పౌడర్ ఇక్కడ వేయడం వల్ల ఏమవుతుందంటే వాషింగ్ మిషన్ వాటర్ కూడా తీసుకుంటుంది కదా, ఇక్కడ ఇంకా తీసుకుంటుంది వాషింగ్ మిషన్ వాటర్. ఇది ఇక్కడ వాషింగ్ మిషన్లో మీకు తెలిసే ఉంటుంది వాషింగ్ మిషన్ వాడే వాళ్ళకి. మనము పౌడర్ ఇక్కడ వేస్తాము, ఇంకా వాటర్ కూడా ఇక్కడ ఇంకా వస్తూ ఉంటాయి కాబట్టి ఏమవుతుంది, surf వాటర్తో సహా మిషన్లోకి వెళ్ళిపోతుంది అనమాట. కింద డ్రమ్ము కింద లోపల హోల్స్ ఉంటాయి కదా, హోల్స్లోకి వెళ్ళిపోయి అంటే కరగడానికి ఛాన్సెస్ ఉంట ఉండదు అనమాట ఎక్కువగా. ఏమవుతుంది అంటే బట్టలకి వెళ్ళిపోతుంది, లోపలికి వెళ్ళిపోయి హోల్స్లోకి అక్కడ ఉండిపోయి వాషింగ్ మిషన్ అయితే పాడైపోయే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ surf అయితే మీరు ఇక్కడ వేయకుండా washing machine పాడవకుండా ఎలా చేయాలి అనే దాని గురించి తెలుసుకుందాం.
ఇప్పుడు surf ఎలా నానబెట్టుకోవాలో చూద్దాము. మీకు ఎంత కావాలో అంత surf అయితే తీసుకోండి. ఇలా ఒక మగ్గులో కానీ మీకు ఎందులో వీలైతే అందులో తీసుకోండి. నేనైతే ఇంతైతే కొన్ని బట్టలే ఉన్నాయి, ఇంతైతే సరిపోతుంది. ఇలా తీసుకున్న తర్వాత వాటర్ అయితే పోసుకోండి. వాటర్ పోసిన తర్వాత surf మనం వాటర్ పోసిన తర్వాత surf మనం ఇలా నీట్గా మొత్తం కరిగించాలన్నమాట. లోపల ఇంకా వైట్ చిన్న చిన్న ఉంటాయి కదా, అది కూడా లేకుండా నీట్గా కరిగించాలి. లేదు మేము ఫస్ట్లో మర్చిపోయాం, వా వాషింగ్ మిషన్ అయితే వాటర్ తీసేసుకుంది, ఇప్పుడు డైరెక్ట్ surf వేయాలి అనుకున్న వాళ్ళు మగ్గులో ఇలా surf వేసుకొని నీట్గా ఇలా చేశారంటే తొందరగా కరిగిపోతుంది. అప్పుడు వెంటనే అయితే వేసుకోవచ్చు. మాకు ఇలా చేయడానికి ఓపిక లేదు అనేవాళ్ళు washing machine water washing machine మనం బట్టలు వేసినప్పుడు వాటర్ తీసుకుంటూ ఉంటుంది కదా, ఆ టైంలోనే మీరు ఒక మగ్గులో surf వేసుకొని వాటర్ వేసుకొని పెట్టుకోండి. వాషింగ్ మిషన్ వాటర్ అయిపోయేలోపు మీది surf కూడా నానిపోతుంది. ఇలా చేయాల్సిన పని లేదు. చూడండి, ఇలా అన్నామంటే లోపల వైట్ ఏం తగలకూడదు, మొత్తం మొత్తం కరిగించాలన్నమాట surf. చూసారా, ఎక్కడ వైట్ అయితే తగలట్లేదు, లోపలికి పెట్టి చూపిస్తాను చూడండి. ఇలా మొత్తం కరిగించిన తర్వాతే వాషింగ్ మిషన్లో వేయాలి. లేదు వైట్ వైట్గా ఉన్నాయంటే లోపల ఇంకోసేపు ఇలా తిప్పండి, కరిగిపోతుంది surf.
చూడండి, వాషింగ్ మిషన్ అయితే మొత్తం వాటర్ తీసుకుంది కదా. మనము ఇప్పుడు సర్ఫ్ వేసుకోవాలి. ఇంతలో మీకు ఒక విషయం అయితే చెప్తాను. ఇందులో సర్ఫ్ వేయకూడదు అన్నాను కదా, ఇందులోనే ఇందాక చూపించింది కూడా ఇందులోనే అనమాట. ఇందులో సర్ఫ్ వేయకూడదు. వేసారంటే వాటర్తో సహా ఇక్కడ లోపల టబ్ లోపల చిన్న చిన్న హోల్స్ ఉంటాయి కదా, హోల్స్ లోపలికి వెళ్ళిపోయి వాషింగ్ మిషన్ పాడైపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మనం ఇప్పుడు ఎక్కడ చూడండి, మనం నానబెట్టుకున్న సర్ఫ్ను ఇలా నీట్గా ఇలా వేసేయండి. సర్ఫ్లో ఏంటంటే ఎక్కువ సున్నమో ఏదో కెమికల్ లాంటిది ఉంటుంది. మనము సర్ఫ్ అయితే వేసుకున్నాం కదా, ఇలా ఒకసారి మొత్తం స్ప్రెడ్ చేయండి. మీకు మళ్ళీ ఒకసారి చెప్తున్నా, టైం లేదు అనేసి సర్ఫ్ అయితే ఇక్కడ వేయకండి. ఇక్కడ వేసారంటే వాటర్తో వచ్చేసి లోపల స్ట్రక్ అయిపోతుంది, హోల్స్లోకి వెళ్ళి కంపల్సరీ వాషింగ్ మిషన్ అయితే పాడైపోతుంది. ఇలా నానబెట్టుకొని వేసుకోండి. ఇలా వేసా మనమైతే liquid కొనలేం కాబట్టి చాలా కాస్ట్ ఉంటుంది. ఇలా అయితే మీరు చేయండి.
లిక్విడ్.
ఇంకా మిషన్ అయితే మనం ఆన్ చేద్దాం. అలా మొత్తం నీట్గా స్ప్రెడ్ చేసామంటే వాటర్లో కలిసిపోతుంది. మనం నానబెట్టి
చూడండి, వాషింగ్ మిషన్ అయితే క్లీన్ చేస్తుంది. మనకు సర్ఫ్ అయితే ఎక్కడ ఇరుక్కోదన్నమాట. అలా ఇంకా వాటర్లో కలిసిపోతుంది.
అయితే మీరు చేయండి, వాషింగ్ మిషన్ అయితే ఎప్పుడు పాడవదు. మన ఛానల్ లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video.